ఒక గ్రామంలో సుబ్బారాయుడు అనే ఆస్తిపరుడు ఉండేవాడు. ఎవరి కష్టసుఖాలతోనూ ఆయనకి నిమిత్తం లేదు. తనకేదైనా కలిసి వచ్చేటట్టుంటేనే ఏ విషయంలోనైనా జోక్యం చేసుకునేవాడు. ఆ ఊళ్ళోనే రాముడు అనే పేదవాడు ఉండేవాడు. వాడు అందరికీ తల్లో నాలికలా ఉండి ఎన్నో విధాల సహాయపడుతూ ఉండేవాడు. అందుకు వాడు ప్రతిఫలం కూడా ఆశించేవాడు కాదు. కాని గ్రామస్తులు వాణ్ణి కనిపెట్టుకుని ఉండి అవసరం వచ్చినప్పుడు ఆదుకునేవారు. ఒకసారి రాముడు ఏదో పని మీద దూరగ్రామం వెళ్ళి చాలా రోజుల పాటు తిరిగి రాలేదు. వాడు లేకపోయేసరికి చాలామందికి చెయ్యి విరిగినట్టయింది. రాముడు ఎప్పుడు తిరిగొస్తాడో అని జనం అనుకోవడం మొదలుపెట్టారు. ఇలా జనం అనుకోవడం సుబ్బారాయుడు విని ఆశ్చర్యపోయాడు. విలువ చేయని రాముడిని గురించే గ్రామస్తులు ఎంతగా అనుకుంటున్నారంటే తన వంటి సంపన్ను గురించి ఎంతగా అనుకుంటారో గదా అని సుబ్బారాయుడు పొరుగురు వెళ్ళి రెండు వారాలుండి తిరిగి వచ్చాడు. ఊళ్ళోకి ప్రవేశిస్తుండగానే రంగన్న అనే రైతు ఎదురుపడ్డాడు. ఏం రంగన్న, ఏంటి విశేషాలు అన్నాడు సుబ్బారాయుడు. ఏమున్నాయండి, నిన్ననే రాముడు తిరిగొచ్చాడు, మీకు మాత్రం తెలీదా అన్నాడు రంగన్న. నేను రెండు వారాలుగా ఊళ్ళో లేనులే అన్నాడు సుబ్బారాయుడు. అలాగా, ఎవరూ మాట మాత్రమే చెప్పలేదే అన్నాడు రంగన్న. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది?
మనం ఎంత గొప్పవాళ్ళైనా కావచ్చు, కానీ మనం ఎవరికి ఉపయోగపడినప్పుడు సమాజంలో ఎలాంటి విలువ, గుర్తింపు ఉండదు. అర్థమైందా ఫ్రెండ్స్?